హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే షాప్ మళ్ళీ స్టార్ట్ అయిపోయింది యథావిధిగా. నేనైతే షాప్కి వచ్చిన, నేర్చుకునే వాళ్ళు కూడా ఈరోజు ఫుల్గా వచ్చేసిండ్రు అందరూ. అయితే వాళ్ళు ఆల్రెడీ మీకు తెలుసు, నేను షాప్లో హాలిడేస్ ఇచ్చేటప్పుడు సంక్రాంతి హాలిడేస్లో డ్రెస్సులు సగం సగం కుట్టుకుంటూ వెళ్ళిపోయిండ్రు కదా అందరూ. మళ్ళీ అదే రీస్టిచ్చింగ్ స్టార్ట్ చేసిండ్రు అన్నట్టు అందరూ నెక్కుల దగ్గర కట్టింగ్స్ దగ్గర ఉన్నారు. కట్టింగ్ వీడియోలు అన్నీ అయిపోయినాయి, అంటే మీకు అప్లోడ్ చేయలే నేను, నెక్స్ట్ చూస్తాను, అది అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, కటింగ్స్ కొంచెం రావట్లేదు, ఫస్ట్ డ్రెస్ కదా, కటింగ్స్ రావట్లేదు అంటే కటింగ్స్ చూపించాను. తినైతే ఫ్రాక్ కుట్టుకుంటుంది, కుచ్చుల ఫ్రాకులు అటు ఇటు తంటాలు అయితే పడుతుంది. ఈరోజు చూడండి అందరు తంటాలే పడుతున్నారు, అసలు ఏమీ రావట్లేదు. అంటే వీళ్ళందరూ ఫస్ట్ నెల అయిపోయి సెకండ్కి వచ్చిర్రు కదా, అసలు ఏమీ రాదన్నట్టు ఫస్టే కొత్త డ్రెస్సులు స్టార్ట్ చేసిండ్రు. నా దగ్గర ఎలా నేర్చుకుంటుండ్రో మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. నేను మీరు కామెంట్లు చేస్తుంటే కూడా నేను రిప్లై ఇస్తున్నా, కొన్ని కొన్ని రిప్లై ఇవ్వకపోతే మాత్రం అడగండి. ఓకే, నెక్స్ట్ ఈరోజు సంకటహర చతుర్దశి. నేను ఉపవాసం ఉంటాను. సంకటహర చతుర్దశి అంటే చాలామందికి తెలుసు. మా కాలనీలో గుడిలో అయితే మంచి హోమం చేస్తారు, ప్లస్ వినాయకుడికి అభిషేకం చేస్తారు. చూడండి, వినాయకుడికి కట్టిన లంగా నేనే కుట్టిన అన్నట్టు, అంటే పంచమాడలు కుడతా, అది కలర్ది కుట్టిన ప్రతిసారి నేనే కుట్టుకెళ్తా అన్నట్టు. అందరికీ చాలా నచ్చుతుంది. వస్త్రం తెచ్చిండ్రా అమ్మగారు అని అడుగుతారు. అయితే అదైతే కుట్టేసి ఆ వినాయకుడికి కట్టేస్తాం అన్నట్టు. అయితే ఈరోజు అయితే ఆగమాగం అయిపోయింది. సరేలే ఒక క్లిప్ అన్న వీడియో తీద్దాం అనుకుంటే కూడా కుదరలేదు. నేను నిన్న మొన్న టూర్కి పోయి వచ్చి అటు ఇటు తిరిగేసరికి అలసిపోయాను కదా ఫ్రెండ్స్, మీకైతే తెలుసు. ఇక నేను మొత్తం మీద అయితే వినాయకుడి దర్శనం అయితే అయిపోయింది. నాకు చాలా, నాతో పాటు మీ అందరికి కూడా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. ఇలాగే మన వీడియోలు అయితే నాకైతే ఇప్పుడు చాలా చాలా హ్యాపీగా ఉంది. వీడియోలు చాలా మంచిగా పోతున్నాయి, వ్యూ టైం బాగుంటుంది. అలాగే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం.